హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేనైతే నిన్న ఈవినింగే ఈ ముగ్గుల పని అయితే పూర్తి చేస్తానండి. మా గేటు ముందైతే నేనే ముగ్గు పెట్టేసుకుంటాను ఫెస్టివల్స్ టైంలో. అలాగే ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా నేను మా మెట్లన్నీ కూడా చక్కగా కడిగేసుకొని అలా ముగ్గులు పెట్టుకొని పసుపు బొట్టు అయితే పెట్టేసుకుంటాను అనమాట. నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో అందరికీ కూడాను మెట్లు నిండా మొక్కలే ఉంటాయి అన్నమాట. పైకి వెళ్ళే మెట్లు కూడా మొక్కలే ఉంటాయి. ఇప్పుడు ఈ గుమ్మం ముందున్న ప్లేస్ అయితే నేను మార్నింగ్ క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకున్నాను. అయితే ఇది వైట్ మార్బుల్ కదండి, దానివల్ల అంత డీటెయిల్గా తెలియడం లేదు. చక్కగా తూర్పు ఉత్తరం గుమ్మాలకి తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకొని పసుపు బొట్టు పెట్టేసుకున్నాను. అలాగే నేను వంటగదిలో కిచెన్ కూడా నిన్న నైటే క్లీన్ చేసేసుకుని, కిచెన్ స్టవ్ అదంతా కూడా నిన్న నైటే క్లీన్ చేసుకొని అలా పసుపు బొట్లు పెట్టుకొని అక్కడ కూడా డెకరేట్ చేసేసుకున్నానండి. అమ్మవారికి కావాల్సిన వస్తువులన్నీ కూడా నిన్న ఈవినింగ్ మొత్తం సెట్ చేసి పెట్టేసుకున్నాను. అయితే మార్నింగ్ బంతిపూలు మామిడాకులు గుమ్మానికి అలంకరించేసుకున్నాం అనమాట. ఇంకా మా పాప చూడండి అక్కడ. ఇంకా మనకి మిగతా స్టార్ట్ చేసుకున్న పని ఇంపార్టెంట్ది ఏంటంటే ఇంకా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసుకొని అమ్మవారికి కావాల్సిన అన్ని వస్తువులు అమ్మవారి దగ్గర పెట్టేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవడమే కదా. నేనైతే పులిహార, పొంగలి, గారెలు, పూర్ణాలు ప్రిపేర్ చేశానండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాను. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా, తాంబూలాలు, చీర, బంగారము అదంతా కూడా ఉంటుంది కదా కామన్గానే. అయితే ఇంకా అష్టలక్ష్మి స్తోత్రం అది చదువుకొని, వరలక్ష్మి వ్రత కథ అంతా చదువుకొని పూజ పూర్తి చేసుకున్నానండి. పూజ పూర్తి చేసుకున్న తర్వాత అక్షింతలు తీసుకోవడం అనేది ఉంటుంది కదా. ఫస్ట్ అయితే నేను నా హస్బెండ్ అదిగోండి మా దీపుకి అక్షింతలు వేద్దామని రమ్మంటే ఎంత నకరాలు వేస్తుందంటే పిచ్చి అల్లరి చేస్తుందండి. వాళ్ళ డాడీ అయితే మంచిగా ఆశీర్వదించమంటే బాగా అల్లరి చేయమ్మా అని చెప్పేసి ఆశీర్వదించేస్తారు ఎప్పుడు చూసినా. ఇక నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్రక్రియ ఏంటంటే హస్బెండ్స్ అందరూ వెయిట్ చేసేదే కదా, వాళ్ళ పాదాలకి నమస్కరించి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం అన్నమాట. నా హస్బెండ్ ఎప్పుడు కూడా నా మాటే వినాలి అనేసి <laughs> ఆశీర్వదిస్తారు. ఇక అదండి మా ఇంటి వరలక్ష్మి పూజ అన్నమాట. అందరికీ నచ్చినట్లయితే లైక్.